ఉంది. సో తనైతే వెళ్ళిపోతారండి. రామ్ ఎలా ఉన్నాయి?
బాగుంది.
నిజం చెప్పాలా? Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఇక్కడ చూడండి, ఈ రోజు వచ్చేసి మా ఇంట్లో ఎన్ని రకాల వంటలు అయితే జరుగుతున్నాయో ఒకసారి చూసేసండి. సో కటింగ్ అయితే నేను మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచాను. కటింగ్ అంతా అంతా కూడా అయిపోయిందండి, మెయిన్ కటింగ్ కదండి. సో మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదండి, కొత్త జంటకైతే పిలుపు అయితే చేసామండి, ఇద్దరు జంటలకి. సో ఇదిగోండి, ఒక పక్కన నేను ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను. నేను ఫస్ట్ టైము నాలుగు కిలోల చికెన్ బిర్యానీ అయితే వండబోతున్నానండి. సో ఎలా ఏంటనేది కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై కోసం అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఇదేమో గ్రేవీ కోసం అనమాట, చికెన్ గ్రేవీ కోసము. ఇది పుదీనా, తర్వాత ఇది గారెల కోసము ఉల్లి, చిన్న చిన్న ఉల్లి ఉల్లిపాయలు అనమాట. ఇవి కర్రీ కోసం అండి. ఇక్కడ వచ్చేసి టూ కేజీ చికెన్ వచ్చేసి కర్రీ కోసము, టూ కేజీ చికెన్ ఇది లెగ్ పీసులు పెద్ద పీసులు వచ్చేసి చికెన్ బిర్యానీ కోసం అండి. సో నేను నాలుగు కేజీలు ఎందుకు అన్నాను అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకో రెసిపీ మిస్ అవ్వకండి. ఇదండి ఒక మటన్ మిస్ అయింది, బట్ ఈ ఫిష్ అనమాట, రెండు కేజీస్ చేపలు ఓన్లీ ఫ్రై అండి. ఇక్కడ చూడండి ఇట్లా ఉంది ఇదంతా కూడా. ఇప్పుడు నేను కటింగ్ అయితే వన్ అవర్ అయింది, కటింగ్ అంతా తీయలేదు. ఏంటంటే ఇక్కడ మా పాప చూడండి, చలి ఏమంటారు ఉక్కబెడుతుంది కదా అనేసి వాళ్ళ నాన్నమ్మ విక్కీ అయితే ఇక్కడ పడుకున్నారు. ఇక్కడ చూడండి, చికెన్ వచ్చేసి ఇప్పుడు నేను దీనికి గ్రేవీ అయితే పెట్టాలండి, చికెన్ కర్రీ కాబట్టి దీనికి నేను డైరెక్ట్ మసాలా ఏం పెట్టట్లేదు, పెరుగు ఏమి. నా ప్రాసెస్ వేరేది ఉంటుంది, ఎప్పుడైనా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఓన్లీ ఫ్రై పీసెస్ అనమాట. కర్రీ చేస్తే బాగోదు కదా చికెన్ బిర్యానీతో పాటు, అందుకోసమే నేను ఓన్లీ ఇది ఫ్రైకి మాత్రమే. తలకాయలు ఏమన్నా కూడా అవి కర్రీకి ట్రై చేస్తాను. మెయిన్ నాన్ వెజ్ ముక్క లేకపోతే ముద్ద దిగదన్నట్టు కంపల్సరీ నాన్ వెజ్ ఉండాలన్నమాట. అందులో చుట్టాలు వస్తున్నారంటే కనుక ఫస్ట్ ఉండాలి ఇవన్నీ. లైక్ బాగున్నా మ్యాగీ, హాయ్ హాయ్ వదినా. సో ఇదిగోండి రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, అన్నయ్య వాళ్ళకి పిలుపు చేసాం, వచ్చారు. ఇదిగోండి మిరప కట్ చేస్తాను అలా వచ్చాను, అన్నయ్య వాళ్ళు వచ్చారని. బాగున్నావా? ఏ ఏంటి హీరోలాగా ఉన్నావు. ఓకే గైస్ వచ్చారు. హాయ్ హాయ్. ఇదిగోండి ఫైనల్లీ ఫ్యామిలీ అందరూ మళ్ళీ ఇక్కడ కలిసామన్నమాట. వంటలు అయితే అవుతుంది, ఒకసారి రండి వంటలు చూపిస్తాను. రైస్ అయితే పెట్టానండి, రైస్ ఇంక పెట్టలేదు, తాలి పెట్టాలి. ఇది చికెన్ బిర్యానీకి అనమాట, కర్రీ అవుతుంది. ఆల్రెడీ చికెన్ కర్రీ కూడా అయిపోయింది. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మార్నింగ్ కట్ చేసి పెట్టేశానండి. ఒక పక్కన ఎండలు, తర్వాత చెమట్లు. ఇక్కడ ఇదండి కిచెన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అక్క వచ్చారు, తను హెల్ప్ చేస్తాను అంటుంది అనమాట. వాళ్ళు వచ్చేసరికి నేను చేసేద్దాం అనుకున్నాను, బట్ కాలేదు. ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, వీళ్ళైతే వద్దంటే మాత్రం తోమేస్తుంది గిన్నెలన్నీ, అవి చెయ్యాలి ఇవి చేయాలని అడుగుతుంది. వద్దంటే ఇంకా తోముతుంది.
కానీ ఏం లేవు, అన్ని చేస్తుంది వచ్చేసరికి.
ఏం చేశాను ఏటి చేయలేదు. సో ఇంక ఇక్కడైతే తోమడం అయితే అవుతుందండి. వచ్చిన చుట్టాలకు తోమనివ్వకూడదు, బట్ ఒప్పడం లేదు. ఏం చికెన్ బిర్యానీకి దమ్ అయితే పెడుతున్నాను. ఇది మొత్తం కలిసి two K G chicken two K G అనమాట. మొత్తానికి ఇంకా ఫోర్ కేజీ అనుకోవచ్చు. విడిగా ఇది వండుకున్నానండి. వాటర్ కలిపేసి ఒక్కొక్కటి ఇంకా లేయర్ లెక్క వేసేసుకోండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి కింద రైస్ వేసుకుంటే బెటర్, చికెన్ వేసుకోవాలి ఇట్లా.
ఇంకేం లేదు ఇందులో. ఒక్కొక్కటి ఇంతని ఇంకో దీనిపైన కలర్ వేసుకుని అనుకుంటే లాస్ట్ వేసుకోవచ్చు, లేదు ఇక్కడ అంతేనే. ఇది దీనిపైన ఒక లేయర్ వేసుకోవడం. ఇంకా గ్రేవీ అయితే సపరేట్. వంటలు అయితే అయ్యావి, దమ్ అయితే పెట్టేస్తాము.
ఇది ఎప్పుడు ఇది
ఇక్కడ చూడండి అన్నయ్య వాళ్ళు మా పెళ్లి ఫోటోలు, తర్వాత మా ఆల్బమ్స్, పిల్లల ఫొటోస్, లాక్డౌన్ టైమ్స్ అప్పుడు బారసాల అయింది కదా, అవన్నీ అయితే ఇక్కడ చూస్తున్నారు అనమాట.
లాక్డౌన్ టైం ఇది. బాగుంది, బాగుంది.
ఇదిగోండి ఇక్కడ పెళ్లి ఆల్బమ్స్, పెళ్లి ఆల్బమ్ అయితే ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు. ఇది వచ్చేసి బాబు బర్త్డేది ఆల్బమ్స్ అయితే ఒక్కొక్క చేతులు ఖాళీ లేవండి, మొత్తం ఇంకా ఆల్బమ్స్ తోని నిండిపోయేవి.
ఇది ఎవరు లియో?
టైం పాస్ అన్నమాట, అలాగా చూస్తుంటే టైం పాస్ అయిపోయి.
ఇది కూడా ఒకటే
ఇప్పుడు మ్యారేజ్ వీడియో కూడా. సో ఇంకా ఇక్కడైతే ఇలా అనమాట అండి. ఇంకేమైనా షేర్ చేస్తాను కాసేపు అయితే. రాముకి ఏదో పని ఉంది, సో తనైతే వెళ్ళిపోతారండి. రాము ఎలా ఉన్నాయి?
బాగుంది.
నిజం చెప్పాలి, అబద్ధం కాదు.
చెప్పాను కదా బాగుంది,
ఇక రాముకే ఫస్ట్ వేసాక ఇంకా కొంచెం ఇమ్ముకోవాలండి, వన్ అవర్ అయితే అది సరిపోద్ది అనమాట.
బాగుందని చెప్పమని చెప్తున్నాను.
ఇమ్ముకోవాలంటే కొంచెం రెస్ట్ ఉండాలి, దగ్గర అవ్వాలి అదే అన్నమాట.
దగ్గర అవ్వాలి, టైం పట్టాలి.
ఇంకా తోట అల్లుళ్ళు అంతేనా ఇదండి.
చాలా నేను ఎప్పుడంతాను.
ఇంకా వాళ్ళైతే ఇంకా ఆల్బమ్స్ అవన్నీ చూస్తున్నారు. ఇంకొంచెం ఆడ ఇక్కడైతే వంటలు అయితే అయిపోయావండి. ఇదిగోండి ఇంకా ఆకలేస్తుంది అనేసి తినేస్తుంది, మార్నింగ్ తిన్ తిన్నది కదా. ఇక్కడ నేను వంటలు అయితే చూపిస్తాను మీకు, అన్నీ ఫినిష్గా ఒకసారి అయిపోయినవి. పాయసం అండి, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి పాయసం కీర్ పెట్టాలి కదా. అండ్ ఇక్కడ చికెన్ అండి, చికెన్ టూ కేజీస్. ఇక్కడ గారెలు అనమాట, ఇవి చప్పడి గారెలు, తర్వాత కారం గారెలు, ఉల్లి గారెలు అనమాట. చికెన్తో చాలా బాగుంటాయి. అండ్ పాయసం కోసం చప్పడి గారెలు, పాయసంతో ఇంకా బాగుంటాయి చప్పడి గారెలు. ఇంకోటి ట్రాన్స్ఫర్ చేశాను అనమాట ఇందులోకి. మొత్తం కలిపి ఫోర్ కేజీస్ అవుతుంది. టూ కేజీ చికెన్ చికెన్, తర్వాత టూ కేజీ రైస్ కాబట్టి ఇది మేము ఆల్రెడీ మార్నింగ్ తీసి పెట్టేసి అన్ని ఏవైతే వండామో అన్నీ కూడా మూల పెట్టేసాము. తర్వాత ఇదిగోండి ఇది ఇది కూడా ఈ టూ తపాల్లో మొత్తం నాలుగు కేజీలు అనుకో. ఫస్ట్ టైం వండాను ఇదంతా కూడా, రెండు మొత్తం కూడా ఫోర్ కేజీస్ అని టెన్షన్తో వండాను. బట్ టేస్ట్ ఎలా ఉందో నేను తిన్న వరకు తెలీదు, తిన్నాక చెప్తా. ఇది చేపలు అనమాట, చేపల ఫ్రై. ఇవి ఒక టూ కేజీస్ అని చెప్పాను కదా, ఇవన్నీ కూడా నేను ఎగ్ వేసేసి ఫ్రై చేసేసాను. సో ఎగ్ వేసి చేస్తే చాలా బాగుంటుంది, ఎప్పుడైనా మీకు చూపి. ఫస్ట్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి, కచ్చా కచ్చగా ఉండకూడదు, అంటే మెత్త మెత్తగా ఉండకూడదు, ఇలా టైట్గా అవ్వాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఫ్రై చేస్తాను. తలకాయ వేసుకో, ఇక్కడే ఉంటాయి. ఫస్ట్ అయితే మా మాకు వేస్తుంది కాబట్టి ఇక్కడైతే తినేస్తుంది. భోజనాలు అయితే స్టార్ట్ అయ్యామండి. కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అండ్ అక్క వాళ్ళ పాప, మా పాప, మా మ్యాగీ వడ్డిస్తుంది అక్కడ. బావా మీరు కూడా కూర్చునిపోండి. ఇస్తా ఇస్తా. మొన్న రీసెంట్ మ్యారేజ్ అయింది కదా, చెల్లి వాళ్ళు ఆల్రెడీ పిలిచేశారు. తర్వాత మా ఇంటికి ఇన్వైట్ చేశారు. సరే మీ పేరు మర్చిపోతున్నాను, ఓకే సరే. తర్వాత శ్రవణ్.
మ్యారేజ్ మొత్తం ఉండి మర్చిపోతాను.
మాకు యూట్యూబ్కి ఏదైనా డౌట్స్ ఉంటే తినే క్లారిటీ క్లియర్ చేసేవారండి అప్పట్లో three years back. Shravan Shravan అనేవాళ్ళు కదా, తినేనమాట.
తిని వచ్చేసి నాన్ వెజ్ ఆ రోజు అంటే తిందంటండి మంగళవారము. మేము మంగళవారం ఎక్కువ తింటారు కదా అనేసి ఆ రోజే పెట్టాము. కానీ తిను ఆ రోజు నాన్ వెజ్ తిన్నాక నాకైతే అసలు మనసే బాగాలేదు. చారు అన్నము అప్పడంతో తిన్నదండి. ఉంటే కనుక మష్రూమ్ అట్లాంటివి తెచ్చేవాళ్ళము, బట్ తెలియదు కదా, ఇంకా అట్లా అయిపోయింది.
ఇదిగోండి అందరిది అయిపోయింది. ఇప్పుడు మేమైతే తింటున్నామండి. ఒక్కొక్కరు టేస్ట్ అయితే అడుగుదాం రండి ఒకసారి. అక్క బిర్యానీ ఎలా ఉంది? బిర్యానీ సూపర్ ఉంది. గట్టి చెప్పు, ఏమనట్లేదు. బిర్యానీ బాగుంది. బాగా ఎలా ఉంది?
సూపర్.
మా బావ అసలు తినలేదు, సూపర్ చేస్తాను.
ఏ తిన్నాను, రెండు స్పూన్లు వేసుకున్నా.
కొంచెమే తిన్నారు. ఏమండి నిజం చెప్పాలి.
బాగుంది. మీరే కంటెంట్ కావచ్చు.
సో ఇదిగోండి, ఇంకెట్లా ఎట్లా అట్లానే ఉంది, ఎవరు తినలేదండి సరిగ్గా, అట్లనే ఉండిపోయింది అనమాట. నా బిర్యానీ జరగలేదు. మళ్ళీ సాయంత్రం కూడా వీళ్ళే తినేసి వెళ్తారు ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి.
లేకపోతే ప్యాక్ అవుతుంది.
ఓకే, అంత బాగా రాలేదు, బట్ ఓకే అట్లా వచ్చింది అనమాట.
బాగుంది.
బాగుంది
నాకు
సింగిల్ మసాలా బాగుంది.
చికెన్
సింగిల్ మసాలా, డబుల్ మసాలా కాకుండా బాగుంది.
సింపుల్, ఎక్కువ గ్రే ఎక్కువ మసాలా ఏమి వేయలేదు, సింపుల్ అనమాట అంతే.
తర్వాత వాయిస్ ఓవర్ లేదా?
వాయిస్ ఎవరు ఉంది
తర్వాత లేదా? ఎందుకులే.
ఫస్ట్ టైం వచ్చినారా, వాళ్ళకి వద్దనకూడదు.
మొదటిసారి
మొదటిసారి వచ్చినారు కదా మా ఇంటికి, వాళ్ళకి వద్దనకూడదు.
నేను చాలా సార్లు వచ్చాను కదా.
అవును, మా కాదు, మా అమ్మతో రాలేదు కదా.
అది సింగిల్ గా వచ్చినప్పుడు వచ్చావు, ఇప్పుడు డబుల్ కదా.
ఏదైనా మా అమ్మతో రాలేదు కదా నువ్వు, ఫస్ట్ టైం కదా. అది
సో వచ్చినందుకు చాలా thanks కదా,
లంచ్కి చాలా thanks.
పిలిచినందుకు thanks, but వచ్చినందుకు thanks. మీ టైం అంతా కేటాయించి పిలిచినందుకు.
బిజీ బిజీ షెడ్యూల్.
ఎందుకంటే బిజీగా ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే అసలు వాళ్ళకి టైమే ఉండదండి. వాళ్ళు పిల్లడం వీళ్ళు పిల్లడం అట్లా అయిపోయింది అనమాట. మేము కూడా వెళ్ళిపోతాం కాబట్టి పిల్లడం జరిగింది.
ఓకేలే,
Bye bye bye. ఇంకా ఫస్ట్ జంట అయితే వెళ్ళిపోతున్నారు, అన్నయ్య వాళ్ళు ఉన్నారు ఇంకా. దేవుడా ఎండలు బీభత్సం. బాయ్. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు ఉన్నారు. అన్నీ అయిపోయావి. కొంచెం ఇంకా వదిన అందరికి బావ వాళ్ళందరికీ కూడా మేము ఇక్కడ పార్క్ అయితే తీసుకుని వెళ్దాం అనేసి ఇదిగోండి రెడీ అయితే అవుతున్నాం అనమాట. అదిగోండి ఆల్రెడీ కార్ అయితే తీసుకుని వచ్చారు.
ఇలా అన్నయ్య వాళ్ళకి సాయంత్రం వరకు అయితే ఉంచేసామండి. ఎందుకంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటి దగ్గర అయితే ఉన్నారండి. అలాగే ఇంకా సీతంపేట పార్క్ అయితే తీసుకుని వెళ్దాం అనేసి కార్ అయితే మా హస్బెండ్ బుక్ చేస్తారండి. సో ఈ కార్కి రెంట్ అనమాట, రెంట్ కారేనండి. ఒక త్రీ అవర్స్కి ట్వెల్వ్ హండ్రెడ్ పన్నెండు వందలు తీసేసుకున్నారు. ఇంకా సరదాగా ఉంటుంది కదా కార్లు వెళ్దాం అనేసి ఇంకా వెళ్ళామండి.
సో ఇంక ఇదిగోండి పార్క్ అయితే వచ్చామండి.
కొత్త పెళ్లి కొడుకు.
కొత్త పెళ్లి కొడుకుతో. ఎప్పుడు ఎక్కువ అరుపులు సౌండ్లు డీజిల్ ఉండేవి. మనమే అరుద్దాం ఇప్పుడు. ఇక్కడ మా వారు చూడండి గిటార్ వేరే వాళ్ళు పట్టుకుని వచ్చి ఫోటో తీసుకుంటున్నారు. ఓహో ఏయ్
బ్రో మంచి ఫోటో తీ బ్రో. వచ్చిందా మంచి ఫోటో వచ్చిందా?
కేక్ కట్ చేసేది మా ఫస్ట్
చాలా రోజులకు ఒక గిటార్ కనిపిస్తుంది. ఓరి ఇరిసీకిరా ఇది.
మెయిన్ పార్క్ అన్నమాట. ఇక్కడ చూడవలసిన ప్లేస్ అంటే ఇదేని. ఇక్కడే ఎవరైనా వచ్చినా ఇక్కడికి పట్టుకొని వస్తామండి. ఇంకా మేము అక్కడ అనుకుంటున్నాము కేక్ కట్ చేద్దాం అనేసి. సో వచ్చేసండి మాతో పాటు.
మా చెల్లి పైన అంతే, నువ్వు ఏతకూడదు, చూస్తువా?
సో ఇంకా కేక్ అయితే కట్ చేపిస్తాము న్యూ కపుల్స్.
ఇక్కడ స్టార్ట్, ఇక్కడ నీది close.
Second feel
Happy మ్యా anniversary, happy second married second second week second week.
Second week
Okay రండి, దగ్గర రండి.
అంటే మీకు వీక్
వాటిని చల్లకూడదు, అలా చల్లకూడదు. లియా
అయిపోయింది గైస్, అసలు అయిపోయింది. ఇప్పుడు ఇంకా కయాకింగ్ చేద్దాం అనుకుంటున్నాం అందరం కూడా. ఇదన్నమాట ఫొటోస్.
నా కోసం నా కోసం మీ
ఇంకేదో పాటలు లేవు ఇక్కడ. తినిపెట్టు
నాకు
కొద్దిగా
లే, అక్కడ హ్యాపీ అయిపోయింది. తినిపెట్టండి తినిపెట్టండి.
ఎక్కువ రాయకండి, నీళ్ళు లేవు కాడడానికి.
ఎంత తెలుసా సింపుల్ సెలబ్రేషన్ అనమాట. ఆల్ the బెస్ట్.
వాళ్ళకి అయిపోయింది. వెళ్ళండి వెళ్ళండి, మీ నువ్వు కూడా
ఏంటి బాగా తెస్తాను వెళ్ళండి.
ఏ ఓపకండి వాళ్ళు మళ్ళీ.
సో ఏందన్నయ్యా బాగుందిరా? ఏ రారా. ఇంకా రెడీ ఉండు, అక్కడ ఆల్రెడీ బావ వాళ్ళు వెళ్ళిపోయారు. వదినా all the best.
Bye bye.
Bye.
ఓ వెళ్ళు వెళ్ళు. సో ఇంకా వీళ్ళకి నెక్స్ట్ కయాకింగ్ అనమాట.
ఏం లే బాబాయ్, నువ్వు చెల్లెలని నేను పిన్ని వెళ్తాము. కపుల్ ఇది కప్పులు కాదంటే ఒకరికి వస్తే ఒకరికి రాదు.
ఇక ఇక్కడ పిల్లలు అండ్ తర్వాత నెక్స్ట్ మేము ఉన్నాము. ఫస్ట్ వెళ్తున్నారా మమ్మీ డాడీ? ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే వెళ్ళబోతున్నాము ఇప్పుడు అనమాట. ఇప్పుడు చెరువులో చేయబోతున్నాము. సో ఇది సముద్రం అయితే పెద్ద చెరువే కదా, పట్టుకో ఇది నీకు ఇలా అన్నమాట. ఇంక చూస్తూ ఉండండి. చక్కగా అండమాన్ రోజులైతే గుర్తొస్తున్నాయి. వాళ్ళకే తీద్దాం అనుకుంటే మాకు కూడా టికెట్ తీసారనమాట. ఇక్కడ ఉన్నారు చూడండి వాళ్ళు, మేము ఎక్కడ ఉన్నాము. ఇప్పుడు ఇంకా కయాకింగ్ చేస్తున్నాను. అది అలా సైలెంట్ కూర్చున్నా కూడా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఒక పెడలు ఇచ్చారు, నాది సింగిల్ స్టా ఫ్రంట్ కాబట్టి పెడలు ఒకటి ఇచ్చారు, మా వారికి రెండు పెడలు ఇచ్చారు అనమాట. వదినా వచ్చిందా? వచ్చిందా? సైలెంట్గా ఉంటే నువ్వు మాట్లాడు. ఎవరు గెలుస్తారు చూద్దామా? ఇటు రండి రండి, వాళ్ళు ఏంటి అటు వెళ్ళిపోతాండ్రు. ఇదిగోండి చక్కగా త్రీ ఫ్యామిలీస్ అనమాట. ఇప్పుడైతే చేస్తున్నాము. వెళ్ళు వెళ్ళు,
గుద్దిసిందిరా.
చక్కగా వస్తుంది క్లారిటీ.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాను బోటు.
ఇదేంటి అన్ని బోట్లు ఒక దగ్గర ఉన్నాయి.
ఇటు ఇటు ఇటు.
అంటే వెళ్ళే జంప్ చేస్తుంది. వచ్చేసేసి వచ్చేసి అమ్మో కళ్ళు తిరుగుతున్నాయి.
వద్దులే నాయన, నేను ఎక్కితే మళ్ళీ కిందకి రాను గల. ఇక్కడ చూడండి మా లియాన్స్ అయితే నెక్స్ట్ అనమాట. ఇదేదో ఊగుతారంట టైట్ కట్. ఇందాక పాపకి జరిగింది కదా అలా సరదా. నేను ఎక్కను బాబు. అండి స్మైల్ కూడా బయలుదేరుతున్నారు అనమాట. ఇంకా సీతంపేట పార్క్ అయితే ఆల్రెడీ వెళ్ళొచ్చాము. ఇప్పుడు వాళ్ళు కూడా బయలుదేరుతున్నారు. ఒక నిమిషం. ఇప్పుడు ఇంకా వాళ్ళైతే బయలుదేరుతారండి. టైం వచ్చేసి నైట్ సిక్స్ థర్టీ అయింది. ఇదనమాట ఫైనల్ గా అన్నయ్య వాళ్ళు వచ్చినందుకు హ్యాపీ. అండ్ బావ అక్క వాళ్ళు అండ్ పిల్లలు అందరూ కూడా వచ్చారు. ఉండమంటే అసలు ఈ రోజు అయితే ఉండట్లేదు అనమాట. బాయ్ చెప్తారా? మాట్లాడరా. నీ పేరేంటి చెప్పు, గట్టి చెప్పు.
పూజిత.
పాపం మలిసిపోయింది. పూజిత. సో ఇదన్నమాట అండి. ఇంకా వీడియో బాయ్ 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 బావా
ఆ సెల్లు గట్టి పెట్టుకో అమ్మ సెల్లు.
బాయ్, మళ్ళీ కలుసుకుందాం.